హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ ఇంద్రకీలాద్రి మీద అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి కదండి. మా ఇంటి అమ్మవారిని నేను శాకాంబరి దేవిగా అలంకరించుకుంటున్నాను అనమాట. ఎటు అక్కడికి వెళ్ళి అమ్మవారిని చూడలేదని మా ఇంటి అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించుకుని చూసుకుంటున్నానండి. ముందుగా అయితే 5 పోగులు దారం తీసుకుని తెల్ల దారం, దానికి పసుపు రాసి నా ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ నేను అమ్మవారికి గుచ్చి దండగా వేస్తున్నాను అనమాట. క్యారెట్ మరీ పెద్దదవుతుంది అన్నట్టు రౌండ్గా కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి, కాకరకాయ, అట్లాగే కరేపాకు కూడా ఏమి వదిలిపెట్టకుండా కరేపాకు, వంకాయ, టమోటా, బెండకాయ, గోరుచిక్కుడుకాయ అన్నీ కలిపి అమ్మవారికి ఒక దండలా చుట్టి అమ్మవారిని శాకాంబరి దేవిగా నేను అలంకరించుకుంటున్నానండి. నా ఇంటి అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించుకోవటంలో నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. అసలు అమ్మవారు కూడా అంతే అందంగా ఉన్నారండి. దండ అయితే పూర్తయిపోయిందండి. ఒకసారి చూడండి. ఇదిగోండి అమ్మవారికి నేను వేసే దండ. అదిగోండి నా ఇంటి అమ్మవారు, ఆ ఇంద్రకీలాద్రి పైన ఉన్న అమ్మవారే నా ఇంట్లో ఉన్నట్టుగా అనుకుని నేను అమ్మవారికైతే నేను శాకాంబరి దేవిగా అలంకరించుకుంటున్నానండి. ఆ దండ వేయంగానే ఆ అమ్మవారికి ఎంత కళ వచ్చిందో మీరే చూడండి. చూసారా, అమ్మవారు చాలా బాగుంది కదా. మీ అందరూ ఒక్కసారి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోమాకండి. అలాగే అమ్మవారిని పువ్వులతో కూడా అలంకరించుకుని పూజ కూడా చేసుకోవడం జరిగింది. రెడ్ కలర్ పువ్వుల్లో ఆ కూరగాయలతో అమ్మ ఎంత అందంగా కనిపిస్తుందో అండి. అమ్మవారికి కామాక్షి దీపం అయితే పెట్టుకున్నానండి. అలాగే శాకాంబరి అష్టోత్తరం ఉంటుంది కదా, అది అమ్మవారికి చదువుకుంటున్నాను అనమాట. అసలు ఈ 3 రోజులు ఆ ఇంద్రకీలాద్రి పైన అమ్మ పులిహోరను ప్రసాదంగా పెట్టుకున్న అమ్మవారు అసలు ప్రతి చూసిన కూరగాయల దండలతో ఆ ఇంద్రకీలాద్రి కలకల్లాడిపోయిద్దండి అన్ని కూరగాయలతో. ఆ కూరగాయలు తెచ్చుకుని మన ఇంట్లో వండుకుంటారనమాట. ఇప్పుడు నేను ఈ మెల్లో వేసిన దండ కూడా ఇంట్లో వండి మేమే ప్రసాదంగా ఇంట్లో అందరికీ తిన్నట్టుగా ఉంటుంది కాబట్టి కూరలో వండుతాం. కానీ ఉల్లిపాయ అవి వేయనండి. ఎట్లా అయితే దండలో ఏ కూరగాయలు అయితే ఉన్నాయో అయ్యే వేసి కాస్త ఉప్పేసి ఆ కూరనైతే వండుతాను అనమాట. అది కూడా నేను షార్ట్ వీడియోలో పెడతానండి. ఎందుకంటే అమ్మవారికి మనం వేసిన దండని మనం ప్రసాదంగా స్వీకరించాలి కదా, మళ్ళీ దాన్ని వృధాగా పడేసినా మళ్ళీ అది మనకి పాపమే కదండి. శాకాంబరి అష్టోత్తరాలతో అమ్మవారిని అయితే అక్షింతలతో నేను పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారికి పులిహార అయితే ఇవాళ నైవేద్యంగా పెట్టాను.
నాకు మాత్రం కూరగాయ దండలో నా అమ్మవారు నాకు చాలా బాగుందండి. రోజు లేచి ఆ అమ్మవారిని ఒక్కసారి పొద్దున్నే చూస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఆహా అమ్మయ్య, ఇవాళ అమ్మ మొహం చూసా అని అన్నట్టు అనిపించిద్దండి. అలాంటి అమ్మని నేను రకరకాల పువ్వులతో, ఈ కూరగాయలతో అలంకరించుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది అనమాట. అది ఆ ఫేసే అలా ఏది పెట్టినా అమ్మవారికి సూట్ అయ్యిద్ది అన్నట్లు అనిపిస్తుందండి. ఆమెకు మించిన దైవం ఇంకేమన్నా ఉందా అండి? అష్టోత్తరం అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడు చూడండి, అసలు చూడండి అండి, మందిరం చూడండి అండి ఎంత బాగుందో. అమ్మవారు ఆ పెద్ద బొట్టు, ఎర్ర మందారాలతో, ఆ కూరగాయల దండతో ఎంత బాగుందో. నైవేద్యం కూడా నివేదన ఇచ్చేసానండి. ఎంత తేలిగ్గా సింపుల్గా నా ఇంట్లో నేను శాకాంబరి దేవిగా అలంకరించుకుని అమ్మవారిని పూజ చేస్తున్నానండి. అమ్మవారికి ఇప్పుడు నైవేద్యం అయితే నివేదన ఇచ్చాం కదా, ఇప్పుడు మరి హారతి కూడా ఇచ్చుకోవాలి కదండి అమ్మవారికి. హారతి కూడా ఇచ్చేసానండి. ఇంకా ఈరోజు నేను ఇట్లా హారతి ఇచ్చి అమ్మవారికి పూజ అయితే ముగించడం జరిగిందనమాట. మరి అమ్మవారికి కూడా అద్దాలు కదా హారతి ఇచ్చినాక. ధూపం కూడా వేసుకున్నాను, కాకపోతే ఇక్కడ పెట్టలేదనమాట అండి, ఎందుకంటే చిన్నది కదా అందుకని చెప్పేసి. మా వారు కూడా అమ్మవారి ఫోటో తీసుకుంటున్నారండి, బాగుందని చెప్పేసి. ఇంకా అమ్మవారికి కూడా హారతి అయితే అద్దేశాను అనమాట. మా శాకాంబరి దేవిని చూసి ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా పెట్టిన ఛానల్ అండి ఇది, Naga Nitya Pooja Vlogs. నా పూజలు కనుక మీకు నచ్చితే నాకు ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మవారిని చూసి అలా నాకు ఏం మాట్లాడాలి అని కూడా రావట్లేదండి. అంత అందంగా ఉందన్నమాట ఆ కూరగాయల దండలో అమ్మవారు. నాకైతే నా దిష్టే తగిలేటట్టుంది మా అమ్మకి అసలు. ఎంత చక్కగా ఉందో అండి అసలు ఆ దుర్గాదేవి విజయవాడలోనే ఆ అమ్మని చూస్తేనే అసలు ఆ దర్శనానికి వెళ్ళి ఆ అమ్మని చూస్తేనే మనం మైమర్చిపోతాం కదా. చూడండి, దగ్గరగా చూపిస్తున్నా నేను. ఆ పచ్చ పచ్చని కూరగాయల మధ్యలో అమ్మవారు. ఇటు కామాక్షి దీపం పెట్టుకున్నా అని చెప్పాను కదండి. ఇంకొకసారి మీ అందరికీ కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.